రా ఏంట్రా పడుకోకుండా కొరిందేలో కూర్చున్నా? పడుకా చప్పుడు చేయకుండా.
ఏం చేయమంటున్నారు గారండి, ఓ పక్క దోమలు కూడా చంపేస్తున్నాయి, ఓ పక్క మీ పిత్తులతో గోల, మధ్యలో నలిగిపోతున్నానండి.
రాయ్ దోమలు ఎక్కడున్నాయిరా? నాకు ఒకటి కనిపించట్లేదే. అయినా ఆ ప్యాన్ జేబులో ఏ చాక్లెట్ పెట్టుకుని పడుకుని ఉంటావు, చీమలు పట్టి కొరుస్తున్నాయి. లే దులుపుకా.
అబ్బా చాక్లెట్లు నాకు నాలుగేళ్ళు ఉన్నప్పుడు చేశారు బర్త్డే, అప్పుడే చూద్దాం, మళ్ళీ ఇప్పటి వరకు వాసన కూడా చూడలేదు.
మరి ఏంట్రా నీ బాధ? పైన ఫ్యాన్ చెట్టు విష్ణు చక్రంలో ఎలా తిరుగుతుందా? ముందు వెళ్ళి పడుకోరా.
ఫ్యాన్ ఉష్ణ చక్రలే తిరుగుతుందండి, కానీ గాలే రావట్లేదు. ఇక దోమలు అంటారా, మీ పిత్తులకి భయపడి నా మీద పగబడి కరుస్తున్నాయి నన్ను.
రా ఇంకోసారి పిత్తు గిత్తు అన్నావు అనుకో నీ పెడత పగల కొడతాను, ముసుకా.
నాన్నగారండి, నేను డైపర్లు వేసుకున్నప్పటి నుంచి చూస్తున్నానండి ఈ ఫ్యాన్ని. ఇప్పుడు నేను జాకెట్ రాయలు వాడుతున్నాను, అన్నీ అప్డేట్ అయ్యాయి ఈ ఫ్యాన్ తప్ప.
రా ఓల్డ్ is gold అన్నారా పెద్దలు. అందుకే నీ డ్రాయర్ల కన్నా నా లంగోటాలను బోర్డు సుఖం ఉంటుందిరా. ఒక పని చేస్తాను, రేపు నా పాత లంగోటాలు నీకు సైజ్ చేసేస్తాను, వాడుకో.
వద్దు మహాప్రభ, మీకు మీ లంగోటలకు దండం. అవి వేసుకుని క్రికెట్గా ఆడాను అనుకోండి, నా గులాబ్ జాములు కదిలిపోతాయి. అయినా మ్యాటరే మీ గోసు గురించి కాదండి, ఏసీ గురించి.
ఏంట్రా ఏసీ కావాలా? కరెంట్ బిల్లు మీ బాబు కడతాడ్రా.
ఏసీ అడిగితే విసిరికాయలు కొనిస్తారా? మీకన్నా మా రమేష్ గడ నాన్న బెటర్ అండి, కోళ్ళ కొన్నాడు.
Three days later.
అరే మన మన ఇదిగోరా కోళ్ళ కోళ్ళని గోడట్టే కదా, ఇక కొత్త కోళ్ళరా చూడు.
కొత్త కొర్ర కలలోనైనా కలగనలేదే నువ్వు వస్తావని, మెలకులోనైనా కలగనలేదే నువ్వు వస్తావని.
రాయ్ రాయ్ ఏంట్రా అంత సంబరపడిపోతున్నా? అంత నచ్చిందా? తీసి చూడు ఒకసారి ఎలా ఉందా.
నాన్నగారు ఏంటిది ఎలాగుంది? పాత ఇనప డబ్బాలాగా ఉంది, ఎక్కడ దొరికిందండి ఇది?
ఆ ఇదా, ఇది మా ఆఫీస్లో చాలా కాలం నుంచి పడి ఉందిరా. మా బాస్కి మస్క కొట్టి తీసుకొచ్చాను. నువ్వు ముందే వెళ్ళి కూలర్ మెకానిక్ తీసుకురా, ఇవాళ నుంచే వాడేద్దాం.
అమ్మా దీన్ని బాగు చేయాలంటే ఏ చేతపాలు చేసిన తీసుకురావాలండి. అయినా ఏసీ అంటే కరెంటు బిల్లు అన్నారు, ఇప్పుడు దీన్ని బాగు చేయడానికి ఆస్తులు అమ్మాలి.
Few moments later.
ఆ సార్ నమస్తే సార్, మీ కూలర్ రిపేర్ అని చెప్పారు కదా, చూశాను సార్. మొత్తం బాగా జంగు పెట్టేసింది సార్, చాలా పాతది అనుకుంటా. కనీసం ఒక ఐదు ఆరు వేలన్నా అవుతుంది సార్.
ఏంటయ్యా ఐదు వేలు అవుతుందా? ఐదు వేలు కొత్తదే కొనుక్కోవచ్చు కదయ్యా. నువ్వు మా దగ్గర డబ్బులు దొబ్బడానికి అన్నీ చెప్తున్నా. ఐదు వందలు ఇస్తాను, రిపేర్ చేసి వెళ్ళిపో. చే దీనమ్మ ముష్టి ఐదు వందలు ఇస్తారా? ఏ పెంట మీద ఎత్తుకొచ్చారా బాబు దీన్ని, చూస్తేనే కడుపు తిప్పుతుంది దీన్ని. సర్లే ఏదో ఒకటి చేసి ఐదు వందలు పట్టుకుపోవాలి. అరే మొన్న రారా, వచ్చి కూర రాంచే. ఇక్కడి నుంచి నీకు దోమలు పెడత ఉండదురా, హాయిగా పడుకోవచ్చు.
దోమలు పోయినా మీ బాంబుల సౌండ్ మాత్రం ఆగదు కదా. మీ సౌండ్కి ఈ కూలర్ గోలకి సరిపోయిందండి.
రా ముందు ఆ కూలర్ ఆన్చేయరా, మంచు కొండల్లో పడుకున్నట్టు ఉంటది మనకి.
అమ్మా నాన్నగారండి ఆపేయండి, ఇదేదో ట్రైన్ ఇంజిన్లో సౌండ్ వస్తుంది.
రా ముందు సౌండ్ అలాగే వస్తుందిరా, ఆ తర్వాత స్టార్ట్ అవుతుంది మంచు తుఫాను. ఇయ్యి
అమ్మ ఏంటి సౌండ్, ఇందులో ఖచ్చితంగా దయ్యం ఉంది. అమ్మా అమ్మా నాన్నగారండి ఇది ఆపేయండి, ఇది ఏదో తేడాగా ఉంది, నాకు భయం వేస్తుందండి, వదిలేయండి. అమ్మా ఆ దోమ రక్తమే తాగేసి వదిలేసింది, ఇది ఏకంగా నన్ను మింగేసినట్టు ఉంది. నాన్నగారండి దీన్ని బయట పడేయండి బాబా. నాన్నగారండి ఈ కూలర్లో దయ్యం ఉందండి, ఇది మింగ. నాన్నగారు కూలర్ మిమ్మల్ని మింగేసిందా? అయ్యో ఎక్కడండి మీరు? ఓరి దేవుడా, దారిని పోయి దయ్యాన్ని మా నాన్న పెయింటేసి మరి తీసుకొచ్చిన ఇంటికి. మమ్మల్ని కాపాడంటారా బాబా ఎవరన్నా? అమ్మ ఇక నా వల్ల కాదు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. అమ్మ
Many hours later.
Roy ఉన్నా ఉన్నా లిగే, ఏట్రా కూలర్ అంతమాని ఇచ్చేసిందా? శుభ్రంగా దుప్పటి కప్పుకుని మరి పడుకున్నా లేరా?
నాన్నగారండి మీరు బాగానే ఉన్నారా? రాత్రి మిమ్మల్ని కూలర్ మింగేసింది కదా, ఎలాగొచ్చారు బయటికి?
రే ఏం మాట్లాడుతున్నారా? నన్ను కూలర్ మింగిన ఏంట్రా? రాత్రి దాన్ని సౌండ్ భరించలేక మేడ మీదకి పడుకున్నాను. ఆ సార్ నమస్తే సార్, మొన్న మీ కూలర్ రిపేర్ చేశాను కదా, అందులో నా మొబైల్ పెట్టి మర్చిపోయింది సార్ పొరపాటున. సో దాన్ని పట్టుకెళ్ళిపోతాను, కొంచెం పర్మిషన్ ఇవ్వండి సార్.
ఫోనా? నీ అబ్బా రాత్రంతా దొరికి చచ్చాం కదరా, అది దిక్కు ఫోన్ ఫోన్ ఇందులో ఎందుకు కట్టేవరా బాబా?
సార్ ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు సార్, అంతా నేను క్లియర్ చేసేసాను, మీరు హ్యాపీగా పడుకోవచ్చు. ఇంకా నేను వెళ్తాను సార్. ఇంకా రే కూలర్ ఆన్ చేయరా, ఇంకా ఏ ప్రాబ్లం లేదన్నాడు కదా, ఇంకా అదిరిపోద్ది చీడు.
మళ్ళీ స్టార్ట్ చేసిందిరా బాబా.